నీతోనే అన్నీ పార్ట్ ట్వంటీ వన్. నరేష్కి కాల్ చేసి మంజుని పెళ్లి చేసుకోమని అన్నయ్యని అడుగుతా అని చెప్తుంది సౌమ్య. మంచి డెసిషన్ తీసుకున్న సౌమ్య అన్నాడు నరేష్. నా చెల్లి బాధపడితే నేను చూడలేను, అందుకే మీ అన్నయ్యకి పాప ఉన్నా కూడా పెళ్లి చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. అంతేకాదు శివ్ చాలా మంచివాడు, అలాంటి మంచి వ్యక్తిని నేను నా బావగా కోరుకోవడంలో తప్పులేదుగా అంటాడు. నాకు మీ సంతోషం మంజు సంతోషమే ముఖ్యమండి, నేనేం ఆలోచించడం లేదు, కేవలం మీ గురించి ఆలోచిస్తున్నా అని ఫోన్ కట్ చేస్తుంది సౌమ్య. క్షమించండి శివాని గారు అని మనసులోనే ఆమె క్షమాపణ చెప్పుకుని శివ్ దగ్గరకు వెళ్తుంది మంజు గురించి అడగడానికి. సౌమ్యని చూడగానే లోపలికి రమ్మని పిలుస్తాడు శివ్. సౌమ్య ఏదో తప్పు చేస్తున్నా అన్న భావంతో కళ్ళని దించేస్తుంది. నువ్వు మూడీగా ఉండడం నాకు నచ్చడం లేదు సౌమ్య, ఏమైందో చెప్పు అన్నాడు శివ్. అన్నయ్య నేను నేనంటే నీకు ఇష్టమని చెప్పావు కదా. అవును, నువ్వంటే ఇష్టం లేకపోవడం ఏంట్రా, ఏంటి ఆ ప్రశ్న అసలు? అన్నయ్య నువ్వు శివాని గారిని కాదు, మా ఆడపడుచు మంజుని పెళ్లి చేసుకో అని పక్కకు చూస్తుంది సౌమ్య. అదే విషయం నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు సౌమ్య, ఎందుకు పక్కకు చూస్తున్నావు అన్నాడు. అన్నయ్య నన్ను క్షమించు అని ఏడుస్తూ శివ్ని హత్తుకుంటుంది. సౌమ్య ఏడవకుండా విషయం ఏంటో చెప్తేనే కదా నాకు అర్థమవుతుంది. సరే అన్నయ్య చెప్తాను అంటూ తన కన్నీళ్లను తుడుచుకుంటుంది సౌమ్య. మంజు నిన్ను ఇష్టపడే విషయం నరేష్కి తెలుసు. అవును, నీకు ఎప్పుడు తెలుసా? నాకు ఎప్పుడో తెలుసు అన్నాడు శివ్. నరేష్ ఒకసారి నాతో మాట్లాడడానికి కూడా ట్రై చేశారు ఆ విషయం గురించి అని చెబుతాడు శివ్. మా ఆయనకి ఈ విషయం తెలుసని నాకు ఇప్పటివరకు తెలియదు అన్నయ్య. శివాని గారితో పెళ్లికి ఒప్పుకున్నావని చెప్పగానే నరేష్ నా మీద సీరియస్ అయ్యాడు. నా చెల్లి బాధపడుతుంది, మీ అన్నయ్యని ఎలా అయినా నా చెల్లిని చేసుకునేటట్టు ఒప్పించు అని చెప్పాడు. ఇప్పటి వరకు ఆ విషయం గురించేనా నువ్వు బాధగా ఉన్నావు అని అడిగాడు శివ్. అవును అని తల నిలువుగా ఊపుతుంది సౌమ్య. సరే, నువ్వు ఇంకా ఆ విషయం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో. అంటే మంజుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నావా అన్నయ్య? అవన్నీ నేను చూసుకుంటానని చెప్పాను కదా, నీకెందుకు? సరే అంటూ మ్యాగీ రూమ్కి వెళ్తుంది సౌమ్య. అత్త ఈవినింగ్ నుంచి అత్త ఈవినింగ్ నుంచి నువ్వు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు అంటూ హగ్ చేసుకుంటుంది మ్యాగీ. మ్యాగీ ఇప్పటి వరకు తనని ఎంత మిస్ అయిందో ఆ హగ్గులో తెలుస్తుంది సౌమ్యకి. ముచ్చట మొత్తం ఇప్పుడు చెప్తాలే అని తన బుగ్గలు గిల్లుతుంది సౌమ్య. ఇప్పుడు నువ్వు చెప్పు, తర్వాత శివాని మమ్మీ చెప్తుంది అని గంతులు వేస్తుంది మ్యాగీ. శివాని పేరు వినగానే మళ్ళీ డల్ అవుతుంది సౌమ్య. అత్త మళ్ళీ నువ్వు ఏదో లోకంలోకి వెళ్ళిపోయావు అని ఆమె చేతిని గుంజుతుంది. ఏం లేదులే నువ్వు పడుకో అంటూ తనని పడుకోబెట్టి జో కొడుతుంది. శివాని శివ్ మంజు గురించి ఆలోచిస్తూ అలానే పడుకుండిపోతుంది సౌమ్య.
లేడీస్ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి లేడీస్ స్టాఫ్ని అరేంజ్ చేస్తాడు నిశాంత్. ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ నిశాంత్కి చెప్తుంది. Thanks for your help అని అంటాడు నిశాంత్ నవ్వుతూ. It's okay sir, ఇందులో మీరు thanks చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకే మిస్, నేను ఇప్పుడే వెళ్ళి స్టూడెంట్స్తో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తానని చెప్తాను అన్నాడు. నిశాంత్ అసెంబ్లీలో పిల్లలందరినీ పిలిపించి మీటింగ్ స్టార్ట్ చేస్తాడు. మీరందరూ చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ నేను నోట్ చేసుకున్నాను అంటూ మొత్తం చదివి వినిపిస్తాడు నిశాంత్. ఇవన్నీ వన్ వీక్లో మీకు క్లియర్ చేసి పెడతానని మాట ఇస్తున్నాను. సో ఇక నుంచి మీరు స్ట్రైక్స్ అవన్నీ చేయకుండా స్టడీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి అంటాడు. మీరు ఇంకా ఏమైనా రైజ్ చేయాల్సిన క్వశ్చన్స్ ఉంటే ఇప్పుడే చెప్పండి అన్నాడు. ఒక వ్యక్తి హ్యాండ్ రైజ్ చేసి వన్ వన్ వీక్లో ఖచ్చితంగా అయిపోతాయి కదా సార్ అని అడుగుతాడు. కన్ఫామ్గా కంప్లీట్ చేసి తీరుతాను, ఎందుకంటే వాటికి సంబంధించిన వర్కర్స్ అందరినీ అరేంజ్ చేసే నేను వెళ్తాను అన్నాడు నిశాంత్. అరేంజ్ చేసి వెళ్తాను అంటే మీరు ఇక్కడ ఉండరా సార్ అని అడుగుతాడు. నేను ఇక్కడ ఉండకపోయినా మీకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తాను అంటాడు నిశాంత్. నో సార్, మీరు ఇక్కడ నుంచి కదలడానికి వీల్లేదు. వన్ వీక్ మీరే దగ్గర ఉండి ఆ పనులన్నీ కంప్లీట్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాము. స్టూడెంట్స్ అందరూ కూడా వాయిస్ని హై చేస్తారు. అబ్బా, మనుషుల్ని పెట్టేసి వెళ్ళిపోదాం అనుకుంటే అన్నీ అయ్యే వరకు ఉండమంటున్నారే, అక్కడ శివాని ఏం చేస్తుందో ఏంటో అనుకుంటాడు నిశాంత్. నిశాంత్ ఎటువంటి ఆన్సర్ ఇవ్వకపోయేసరికి స్టూడెంట్స్ అందరూ ఇంకా పెద్దగా అరవడం మొదలు పెడతారు. ఇక్కడ ప్రాబ్లం కనుక సాల్వ్ చేయకపోతే డాడీ నన్ను ఖచ్చితంగా తిడతాడు. డాడీతో తిట్లు తినడం కన్నా ఇక్కడ మొత్తం సాల్వ్ అయ్యాక వెళ్ళడమే బెటర్ అనుకుంటాడు. ఆ విషయాన్ని స్టూడెంట్స్తో కూడా చెప్తాను, వన్ వీక్ ఇక్కడే ఉంటాను అని. నిశాంత్ ఇక్కడే ఉంటాను అని చెప్పేసరికి అందరూ క్లాప్స్ కొడతారు. గుడ్ డెసిషన్ సార్ అంటూ ఆ అమ్మాయి వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తుంది నిశాంత్కి. నిశాంత్ బదులుగా ఒక చిరునవ్వు నవ్వుతాడు. మీ స్మైల్ సూపర్ అని కాంప్లిమెంట్ ఇస్తుంది ఆ అమ్మాయి నిశాంత్కి. తను అలా అనగానే శివాని గుస్తు గుర్తొస్తుంది. శివాని కూడా ఎప్పుడు మీ స్మైల్ బాగుంది అని చెబుతూ ఉంటుంది నిశాంత్కి. సౌమ్య, నేను మ్యాగీని స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను అంటాడు శివ్. వచ్చిన తర్వాత నరేష్కి కాల్ చేసి మాట్లాడతాను, ఓకేనా అంటాడు. సరే అన్నయ్య అని తల ఊపుతుంది సౌమ్య. నేను కూడా మాట్లాడతాను మావయ్యతో బన్నుతో అని మారం చేస్తుంది మ్యాగీ. బన్ను బావ ఇప్పుడు స్కూల్కి వెళ్తాడు కదా, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడొచ్చు, ఓకేనా అంటుంది సౌమ్య మ్యాగీని. అలానే అత్త అంటూ మ్యాగీ కూడా సైలెంట్ అయిపోతుంది. ఇంకా అన్నయ్య ఏం మాట్లాడతాడో అన్నీ అన్నయ్య ఏం మాట్లాడతాడో అని టెన్షన్ పడుతూ ఉంటుంది సౌమ్య. అన్నయ్య మంజుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా లేదా, అసలు వీళ్ళిద్దరికీ సెట్ అవుతుందా, మంజుది చిన్నపిల్లల మనస్తత్వం, మ్యాగీని చూసుకుంటుందా అని ఆలోచిస్తుంది సౌమ్య. ఆమె ఆలోచనల్లో ఉండగానే శివ్ మ్యాగీని డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ అవుతాడు.
నరేష్కి కాల్ చేసి ఇవ్వు, మాట్లాడతాను అంటాడు శివ్. సౌమ్య నుంచి కాల్ రాగానే ఆత్రంగా లిఫ్ట్ చేసి మీ అన్నయ్య ఏమన్నాడు అని అడుగుతారు. మీరు చెప్పమన్నట్టుగానే చెప్పాను. అన్నయ్య ఏం ఆలోచించాడో నాకు ఇప్పటివరకు చెప్పలేదు. మీతోనే డైరెక్ట్గా మాట్లాడతానని చెప్పాడు అంది సౌమ్య. అవునా, శివ్ పక్కనే ఉన్నాడా అని అడుగుతాడు. ఆ ఉన్నాడు, ఇస్తా. ఇంతకీ బన్ను స్కూల్కి వెళ్ళాడా అని అడిగింది సౌమ్య. ఇద్దరు స్కూల్కి వెళ్ళి అరగంట అయింది. నేను కూడా ఇంకో టెన్ మినిట్స్లో ఆఫీస్కి బయలుదేరుదాం అనుకుంటున్నాను అన్నాడు. శివ్ ఫోన్ తీసుకుని బిజీనా బావా అని అడుగుతాడు. లేదు శివ్, చెప్పు, ఏం ఆలోచించావు, మంజుని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు నరేష్. శాంతి కంగారుగా గోళ్ళు గిల్లుకుంటూ ఉంటుంది. నిన్న ఎంతో సంతోషంగా గంతులు వేశావు కదా, ఈరోజేంటి డల్ అయ్యావు అని అడుగుతాడు సోమయ్య శాంతిని. సౌమ్య వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి పెళ్లి చూపులకి వస్తానని చెప్పింది. ఇప్పటి వరకు ఆమె నుంచి ఎటువంటి ఫోన్ కాల్ రాకపోయేసరికి కొద్దిగా టెన్షన్గా ఉంది అంటుంది శాంతి సోమయ్యతో. శివాని ఆ మాటలు విని బాధపడుతుంది. సౌమ్య ఇంకా కాల్ చేయలేదంటే వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకోలేదా అని ఆలోచిస్తుంది శివాని. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేదు అంటే అమ్మా నాన్న తట్టుకోలేరు అని బాధపడుతుంది శివాని కూడా. అయినా వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకున్నాక అయినా నేను శివ్ గారికి నా గురించి చెప్పాలి, అప్పుడు ఆయన నన్ను ఒప్పుకుంటాడో లేదో అనుకుంటుంది శివాని. నరేష్ వీడియో కాల్లో మంజుని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు శివ్ని. సౌమ్య తన అన్నయ్య ఆన్సర్ ఏంటా అని చాలా ఆత్రంగా చూస్తుంది. శివ్ వెంటనే సౌమ్య వైపు చూస్తాడు. ఏంటి బావా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నీ చెల్లిని చూస్తున్నావు అంటాడు. ఒక నిమిషం ఆగు నరేష్, సౌమ్య నువ్వు చెప్పు, నేను ఎవరిని చేసుకుంటే బెస్ట్? మ్యాగీ టీచర్ శివానీనా లేకపోతే నీ ఆడపడుచునా? అన్నయ్య, నువ్వెవరిని పెళ్లి చేసుకున్నా నాకు పర్లేదు, ఎందుకంటే నీకు పెళ్ళి అవ్వడం కావాలి నాకు. నువ్వు ఎవరిని చేసుకుంటున్నావా అని కాదు అంది సౌమ్య. మ్యాగీ వాళ్ళ టీచర్ని చేసుకుంటే మ్యాగీ హ్యాపీగా ఉంటుంది, మంజుని చేసుకుంటే మంజు తనతో తన ప్రేమతో నిన్ను మ్యాగీని గెలుచుకుంటుందని నాకు నమ్మకం ఉంది. నాకు ఎవరైనా ఓకే, నువ్వు పెళ్లి చేసుకో అంతే అంటుంది సౌమ్య. సౌమ్య మాటలు విన్నాక నరేష్కి హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే తనకి మంజుని చేసుకోవడంలో అభ్యంతరం లేదు అనేసరికి. సౌమ్య చెప్పడం అవ్వగానే నరేష్ను చూసి నాకు మంజుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటాడు శివ్. అన్నయ్య అది కాదు, ఒకసారి ఆలోచించు అంది సౌమ్య. నువ్వు సైలెంట్గా ఉండు అని చేత్తో సైగ చేస్తాడు శివ్. బావా, నాకు మంజునే కాదు శివానీని పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేదు. నేను కేవలం మ్యాగీ కోసమే పెళ్లి చేసుకుంటున్నా. నాకు మంజు మీద లవ్ అనే ఫీలింగ్స్ లేవు. తను నన్ను చేసుకుంటే తన మీద అన్ని బాధ్యతలు పడతాయి. ప్రతి ఒక్కరూ పెళ్లి అవగానే ఎంజాయ్ చేయాలి హస్బెండ్తో అనుకుంటారు. నా దగ్గర అలాంటి ఛాన్స్ లేదు, ఎందుకంటే నా భార్య స్థానంలో వేరే ఒకరిని ఊహించుకోవడం నా వల్ల కాదు. నేను చేంజ్ అవ్వాలి అంటే నాకు కొంత సమయం పడుతుంది. అది ఎంత టైం అనేది నాకు కూడా తెలియదు. నేను ఇవన్నీ శివాని గారికి కూడా చెప్తా. తనకి ఇష్టమైతేనే మా పెళ్ళి, ప్రేమ ప్రేమ ఈరోజు కాకపోయినా రేపు పుట్టొచ్చు, కానీ నేను మంజుని అలా ఊహించుకోలేకపోతున్నా. తను నాకు ఎప్పటికీ మ్యాగీతో సమానం అన్నాడు శివ్. నీకు శివాని గారిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటే చెప్పు, ఆగిపోతా. అలా అని మంజుని చేసుకుంటా అని ఆశపడకు అంటాడు నరేష్తో. కావాలి అంటే శివాని గారితో పెళ్లి క్యాన్సిల్ చేస్తా అని కాల్ కట్ చేస్తాడు. అయ్యో, అన్నయ్య ఒప్పుకోక ఒప్పుకోక పెళ్లికి ఒప్పుకున్నాడు అనుకుంటే ఇలా అయిందేంటి అని బాధపడుతుంది సౌమ్య. సౌమ్య జాగ్రత్తగా ఉండు, నేను ఆఫీస్కి వెళ్తున్నా అని శివ్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. స్మైల్ బాగుంది అనేసరికి ఆ అమ్మాయిని అలానే చూస్తుంటాడు నిశాంత్. ఏంటి అలా చూస్తున్నావంటుంది నిశాంత్ని ఆ అమ్మాయి. నువ్వెలా అయితే అన్నావో నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ అమ్మాయి కూడా నన్ను అలానే అంటుంది. ఇంపార్టెంట్ అమ్మాయి, ఓకే ఇంట్రెస్టింగ్, విషయం ఏంటో చెప్పచ్చుగా అంటుంది నిశాంత్ని. మీకు ఇప్పుడు క్లాస్ టైం అవుతుంది కదా, వెళ్ళి క్లాస్ చెప్పండి, తర్వాత చూద్దాం నా గురించి అని నవ్వుతాడు నిశాంత్. ఒకేసారి అని వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. శివాని వచ్చేస్తా, ఇక్కడ అన్నీ సెట్ చేసి నీకోసం పరుగున వచ్చేస్తా అనుకుంటాడు నిశాంత్ మనసులో. శివాని కూడా ఆలోచిస్తుంది సౌమ్య వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకున్నారో అని. అలానే స్కూల్కి వెళ్తుంది. మ్యాగీ శివానీని చూడగానే నవ్వుతూ గుడ్ మార్నింగ్ మిస్ అంటుంది. గుడ్ మార్నింగ్ అని అందరినీ విష్ చేస్తుంది శివాని కూడా. మ్యాగీ హోంవర్క్ చూపించడానికి శివాని దగ్గరకు వచ్చి అమ్మా అని పిలుస్తుంది. ఆ పిలుపు వినగానే శివాని మనసు పులకరిస్తుంది. సౌమ్య వాళ్ళు కాల్ చేయకోలేకపోయేసరికి కాల్ చేయలేకపోయేసరికి బాధ చూ బాధగా చూస్తూ మ్యాగీ తల నిమురుతుంది. అమ్మ నువ్వెప్పుడు మా ఇంటికి వస్తావని చిన్నగా అడుగుతుంది మ్యాగీ. ఇది క్లాస్ జరిగే టైం కదా, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడకూడదు మ్యాగీ. అలా అయితే నేను ఇంటికి వెళ్ళాక మా అత్తని నాన్నని అడుగుతా అంది. సరే నీ ఇష్టం అంటూ వర్క్ చెక్ చేసి పంపిస్తుంది శివాని. శివ్ మాటలు అన్నీ విన్నాక నరేష్ ఆలోచనల్లో పడతాడు. సౌమ్య కోరిక వాళ్ళ అన్నయ్యకి పెళ్లి చేయాలి అని. మంజు ఏమో శివ్ మీద ప్రాణాలు పెంచుకుంది. శివ్ మాత్రం తనని చిన్న పిల్లల చిన్నపిల్ల అనుకుంటున్నాడు. సౌమ్యని ఎక్కడ తిడతాడేమో అని చెప్పి శివ్ ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోమన్నా చేసుకుంటాడు. నో, అలా జరగకూడదు. నా వల్ల నా చెల్లి వల్ల ఒక చిన్న పిల్లకి తల్లి దూరం చేయకూడదు. మంజుకి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి అనుకుంటాడు నరేష్. వెంటనే శివ్ శివానీల పెళ్లికి తనకు ఏ మాత్రం అభ్యంతరం లేదు అని ఫోన్ చేసి చెప్పాలి అనుకున్నాడు సౌమ్యకి. నరేష్ నుండి కాల్ రాగానే సౌమ్య కంగారుగా లిఫ్ట్ చేస్తుంది. ఏంటండి చెప్పండి అంటుంది. మీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతాడు నరేష్. ఆఫీస్కి వెళ్ళిపోయాడు అని చెప్పింది సౌమ్య. నాతో మాట్లాడిన తర్వాత మీ అన్నయ్య ఏమన్నాడు అని అడుగుతాడు నరేష్. నాతో ఏం చెప్పలేదు నరేష్, ఆఫీస్కి వెళ్ళిపోయాడు అంది. నువ్వేమనుకుంటున్నావు సౌమ్య?
మీ ఇష్టం నరేష్, నాకు ఏమీ ఆలోచించాలి అని లేదు. ఒకవైపు నా అన్నయ్య, ఇంకోవైపు మొగుడు, నేనేం చేయలేను, అందుకే సైలెంట్గా ఉంటాను అంది. శివాని గారిని పెళ్లి చేసుకోమని చెప్పు మీ అన్నయ్యకి అన్నాడు నరేష్. మంజుకి ఏదో ఒక విధంగా నేను నచ్చ చెప్తాను. నా వల్ల మ్యాగీకి అమ్మ రాకుండా ఉండడం నాకు ఇష్టం లేదు. నేనే నా చెల్లికి నచ్చ చెప్తా అంటాడు. మీరు బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారా? ఇంకొకసారి మంజు గురించి ఆలోచించి మీ ఆన్సర్ ఏంటో చెప్పండి అంది సౌమ్య. అన్నయ్య ఆఫీస్ నుంచి రావడానికి టైం ఉంది కాబట్టి మళ్ళీ ఆలోచించుకోండి అని చెబుతుంది సౌమ్య తన హస్బెండ్కి. అలా అంటావేంటి సౌమ్య, మీరు ఆవేశంలో తీసుకున్నారో ఆలోచించి తీసుకున్నారో తెలియాలి అంటే కొంత టైం తీసుకోవాలి అని కాల్ కట్ చేస్తుంది సౌమ్య. ఓ my God, నన్ను ఇరకాటంలో పడేసింది సౌమ్య అని మళ్ళీ ఆలోచించడం మొదలు పెడతాడు నరేష్. నిధి క్లాస్కి వెళ్తుంటే తనకి ఇద్దరు ప్రేమ పక్షులు కనిపిస్తారు. ఆ అమ్మాయి తన ఫ్రెండ్ అయ్యేసరికి నిధి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. నిధిని చూడగానే ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ని వెళ్ళిపో అని సైగ చేస్తుంది. ఆ అబ్బాయి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. నిధి నవ్వుతూ, ఏంటే నన్ను చూసి మీ వాడిని పంపేశావు అని అడుగుతుంది. సడన్గా నిన్ను చూసేసరికి భయం వేసింది నిధి. అయినా ఈ సడన్ ఎంట్రీ ఏంటి అని అడిగింది. నిన్ను నీ బాయ్ ఫ్రెండ్తో చూసి వచ్చాను, చూసావా, నువ్వు వెళ్ళిపోమనగానే పారిపోయాడు అంటుంది. నిజంగా నిన్ను ప్రేమించేవాడు అయితే నువ్వు ఇలా వెళ్ళమనగానే వెళ్ళడు, ఎంతమంది వచ్చినా నీ పక్కన నిలబడతాడు. ఈరోజు నన్ను చూసి వెళ్ళిపోయాడు, రేపు నిన్ను పూర్తిగా వాడుకుని మధ్యలో వదిలి వెళ్తాడు. అప్పుడు నీకు కన్నీళ్లు తప్ప ఏమీ మిగిలవు అంది నిధి వాళ్ళ ఫ్రెండ్తో. నీకు మంచి చెప్తున్నా, ఈ లవ్ల జోలికి వెళ్ళకు అని బాధగా చెప్తుంది. నిధి చాలా ఎమోషనల్ అయ్యేసరికి తన ఫ్రెండ్ కూడా ఏమైందో అని తెలుసుకోవాలని కొని are you okay అంటుంది. అని కన్నీళ్లు తుడుచుకుంటుంది నిధి. నిధి, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు నువ్వు ఎక్స్పీరియన్స్ చేసినట్టుగా చెప్పావు అంది ఆ అమ్మాయి. అయినా అందరూ ఒకేలా ఉండరు, నా బాయ్ ఫ్రెండ్ మంచివాడు అంటుంది. నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అంటుంది నిధి. నిధి మాటలు షాటులో విని కమల్ బాధపడతాడు. నిధి దగ్గరకు వెళ్ళి తనతో మాట్లాడాలి అనుకుంటాడు. కానీ నిధి అతనితో మాట్లాడడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సడన్గా నిధి తనని అసలు పట్టించుకోకపోయేసరికి అతనికి పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంది. సౌమ్య దగ్గర నుండి ఫోన్ కోసం ఎదురు చూసి విసిగిపోయి ఇక శాంతియే సౌమ్యకి ఫోన్ చేస్తుంది, వాళ్ళ అమ్మా నాన్న ఏమన్నారో కనుక్కోవాలని. శాంతి నుండి ఫోన్ వచ్చేసరికి సౌమ్య కంగారు పడుతుంది. ఇప్పుడు ఆంటీ వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? మా ఇంట్లో గొడవలే తేలలేదు, ఇప్పుడెలా కాల్ లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది Soumya. For more updates do follow me story continues. Naresh ఆలోచన మీద శివ్ పెళ్లి నిర్ణయం ఆధారపడి ఉంది. ఏమవుతుందో.
For more updates to follow me story continues. శాంతికి ఏం సమాధానం చెప్తుంది ఇప్పుడు? ఎలా మేనేజ్ చేస్తుంది? నిజంగానే వాళ్ళ ఇంట్లో గొడవలే సాల్వ్ అవ్వలేదు కదా, వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్తుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక అప్డేట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా రావాలంటే నాకు కూడా లైక్స్ ఎక్కువ కావాలబ్బా. నాకు likes one fifty two hundred కూడా రావట్లా. Minimum two three hundred likes వస్తే నేను ఫుల్ ఖుషి అవుతాను. సో ట్రై చేయండి. చదువుతున్నారు కదా one K two K members వరకు, సో ఒక త్రీ హండ్రెడ్ అన్న నాకు లైక్స్ ఇస్తారని వెయిట్ చేస్తున్నాను. మీరు ఎంత బాగా ఎంతమంది లైక్ చేస్తే నేను అంత ఫాస్ట్గా అప్డేట్స్ ఇచ్చేస్తాను, ముందే మాట ఇచ్చేస్తున్నాను మీకు. అండ్ ఏదో ఒక రోజు టూ అప్డేట్స్ కూడా ఇస్తానని చెప్పాను కదా, త్వరలోనే ప్లాన్ చేస్తాను. Bye bye, love you.